ఈ నాలుగు వందల కొలే వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ నంద్యాల కర్నూలు దగ్గర వస్తుంది.
ఎర్రబట్ట కోడె.
పదిహేను లక్షలు చెప్తున్నాడు, పంద్రా లాక్ ఫిఫ్టీన్ ల్యాక్స్. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి. బండలాగా కోలేగా ఉన్నది చూడండి. కొందాం అనుకుంటే ఫోన్ చేయండి, టైం పాస్కి మాత్రం ఫోన్లో చేయకండి.
ఫ్రెండ్స్, ఇది మన రీసెంట్గా నైనాలపల్లిలో పర్ఫార్మెన్స్ చేసింది ఆ రోజు.
నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
దీన్ని సింగిల్ తీయాలని సింగిల్ తీసి పెడతాను ఈరోజు. ఫ్రెండ్స్, దూడైతే బాగుంది. సైజు నిండా అరవై అరవై ఒకటి అరవై ఫుల్ ఉంది. నాలుగు వచ్చింది రీసెంట్గా. ఫ్రెండ్స్, వీలాడ మండలం నర్సపల్లె గ్రామం నుంచి అయితే కోడిదూడ రెడీగా ఉంది. నాలుగు వచ్చింది. పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. ఎవరికైనా కావాల్సిన వారు అన్న నెంబర్ టైటిల్లో పెడతాను, చూడండి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.